హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ చెప్పాను కదా, హస్బెండ్తో D-mart సర్కిల్కి తప్ప ఎక్కడికి వెళ్ళలేనని. అందుకే D-mart అయితే వెళ్తున్నాను. రెడీ అయ్యి బయటికి వెళ్ళగానే మా ఆయన మళ్ళీ రిటర్న్ పంపించాడు. ఎందుకంటే ఈ బ్యాగ్స్ కోసం. మళ్ళీ ఇదో బొక్క కదా D-mart వెళ్తే. కార్ ఎక్కగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అయితే సాంగ్స్ పెట్టడం. సాంగ్స్ పెట్టగానే మన చేతుల్లోకి ఉంటాయా? మా పుట్టోటితోని నేనైతే డ్యాన్స్ చేపిస్తున్నా. మా బుడ్డదాని అయితే చేపించాల్సిన అవసరం లేదు, తనే ఊగుతుందనమాట వెనకల కూర్చొని. పాపం ఎన్ని రోజులు నా పైన కూర్చునేది ముందల సీట్లో, కానీ వాళ్ళ తమ్ముడు వచ్చాక తనని మాత్రం వెనక్కి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. తప్పదు కదా మరి, ఇద్దరికి న్యాయం చేయాలి కదా, చిన్నోని కూడా చూసుకోవాలి కదా మరి. మా బుడ్డోడేమో మా బుడ్డదాన్ని చూసుకుంటా డ్యాన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మేమైతే వెళ్తూ ఉంటే మధ్యలో ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఆ ట్రాఫిక్ జామ్ దగ్గర మీకు మంచి ఫ్లాగ్ అనేది చూపిస్తాను. చాలా పెద్దగా ఉంటుందన్నమాట ఫ్లాగ్. వచ్చేసింది అనమాట ఫ్లాగ్. ఇది కొంచెం దూరం నుండి తీస్తున్న వీడియో, అందుకని మీకు చిన్నగా కనిపిస్తుంది, కానీ చాలా పెద్దగా ఉంటుంది ఫ్లాగ్. నాకైతే ఇండియా ఫ్లాగ్ చూసిన, జనగణమన పాడిన నాకైతే గూస్ బంప్స్ వస్తాయండి. ప్రతి ఇండియన్కి మ్యాక్సిమం వస్తుందండి అట్లా. జనగణమన పాడితే మాత్రం తప్పకుండా వస్తుంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. నేను చూపించేది ప్లేస్. అక్కడ నైట్ టైం అయితే మంచిగా లైటింగ్ అనేది పడుతుంది, మొత్తం వాటర్ అనేటివి పడుతుంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్. ఎప్పుడైనా సపరేట్గా షార్ట్ తీస్తాలేండి అటు సైడ్ వెళ్ళినప్పుడు. అయితే మనం D-mart దగ్గరికి అయితే వచ్చేసాం దగ్గరికి. అయితే ఇది కొత్తగా పెట్టిన D-mart చాలా పెద్దగా ఉంటుంది లోపల అయితే. మా రూమ్ నుండి అయితే ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అయితే దూరం అవుతుంది, కానీ తప్పదు, ఎలాగో అలాగ టైం పాస్ చేయాలి కదా అనేసి వచ్చేసామన్నమాట. మా పిల్లల్ని అయితే కొంచెం బయట తిప్పడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే వాళ్ళు బయట తిరుగుతుంటే కొంచెం యాక్టివ్ మైండ్ అనేది ఉంటుంది. అందుకని డీమార్ట్లకి, పార్కులకి అట్లా బయట అయితే తిరుగుతుంటాం, మార్కెట్ కూడా. మా పొట్టి పిల్ల అయితే అన్నిటికీ కాంపిటీషనే తమ్మునితో. మా పొట్టోని పైన దాంట్లో కూర్చోపెట్టే అనేసి మా పొట్టి పిల్ల కూడా దాంట్లో ఎక్కి కూర్చుంది. ఇవి వచ్చేసి బొమ్మ బ్రష్లు, చీప్ అండ్ బెస్ట్ ఉన్నాయి అనమాట. అందుకని ఆ మూడు బ్రష్లు అయితే తీసుకున్నాము. ఒకటి పోయినా ఇంకోటి ఉంటుంది కదా మా పొట్టి దానికి అనుకుంటాం. కానీ టైం పాస్ కానీ డీమార్ట్కి వెళ్తే అవసరం ఉన్నాయి, అవసరం లేని పనికి మాలిన అన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటాం. ఫైనల్గా బిల్లు కౌంటర్కి వచ్చేసరికి మాత్రం బిల్లు మాత్రం మోపడవుతుంది. నాకైతే డీమార్ట్లకు వెళ్తే ఏ చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది. ఆ మ్యాట్లు చూస్తే మ్యాట్లు తీసుకోవాలనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇవి డోర్ కర్టెన్స్, ఇవి కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే అదొద్దు ఇదొద్దు ఏదొద్దు అన్నాడు. ఆడికి ఫోర్ ఫైవ్ థౌసండ్ బిల్ అయింది. ఒట్టిగా టైం పాస్ కానీ డీమార్ట్కి పోతే ఫోర్ ఫైవ్ థౌసండ్ బిల్ అవ్వడం ఏందిరా నాయనో అనిపించింది నాకైతే. మనకు ముందే షాపింగ్ పిచ్చి ఎక్కువ. మా పొట్టిదైతే ఆ చెప్పులు ఈ చెప్పులు చూసింది.
తన కోసం చూస్తుంది, మళ్ళీ వాళ్ళ తమ్ముని కోసం కూడా చూస్తుంది. మేమైతే చాలానే చెప్పులు ట్రయల్ వేసాము. మా పొట్టిదైతే రెండు మూడు జతలు వేసుకుంది తీసుకుంటా అని. కానీ ఫైనల్గా వచ్చేసరికి ఒక షూ తీసుకుందామని అనుకుంది. చాలా బాగున్నాయి, ఏబిసిడీలు ఉన్నాయి ఆ షూ పైన, కానీ అవి కూడా తీసుకోలేదు. ఇంకో షూ చూసింది, వాటికి లైటింగ్ ఉంది, అవి కూడా తీసుకోలేదు. ఇక నాకు ఏవి వద్దు నాకు అని తీసుకోలేదు ఒకటి కూడా. ఇవైతే మా బుడ్డోడికి తీసుకుందామని చూసాము. రేట్ చూస్తే త్రీ హండ్రెడ్ ఉంది. మా బుడ్డోడు ఇప్పుడు నడవనే నడవడు కదా, ఎందుకని మళ్ళీ క్యాన్సిల్ చేసేది. స్పెక్స్ అట్లీస్ట్ వాటికి తీసుకోకపోయినా సరే కానీ వాటికి పెట్టి ఒక రెండు మూడు ఫోటోలైనా తీసుకుందామంటే అయ్యా బాబు అసలు ఒక్క ఫోటో కూడా తీయనియట్లే మా బుడ్డోడైతే. మా బుడ్డ అయితే వాళ్ళ నాన్నలాగే కొంచెం స్టైల్ ఎక్కువ పడుతుందిలేండి. తను మాత్రం ఒక స్పెక్స్ పెట్టుకొని ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకుంది. నాకు ఈ రెడ్ కలర్ స్పెక్స్ అయితే చాలా బాగా నచ్చాయి. మా బుడ్డోడికి డ్రెస్ మ్యాచింగ్ అవుతుందని ఆ ఫోటో అయితే తీసుకుందాం అనేసి వాడికి పెడితే అస్సలు పెట్టుకొని వాటిని అది వంకర టింకర పెట్టుకొని రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాం. ఒక్క ఫోటో కూడా చక్కగా రాలేదు. తర్వాత ఫైనల్గా టాయ్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చేసాము. అక్కడ ఒక గంట సేపు అయ్యింది మా టాయ్స్ అలా ఉండ. మా ఆయన అయితే చిన్నపిల్లగాడు అయిపోయిండు, మంచిగా బ్యాట్ బాల్ ఆడేస్తున్నాడు అక్కడనే నిల్చొని. మా పొట్టి పిల్ల ఊరుకుంటుందా అసలు, అవి ఇవి చూస్తూనే ఉంది. మా బుడ్డోని మాత్రం దాంట్లో కూర్చోబెట్టాము.
అలాంటి కావాలి.
One two three four five six కార్లు. బా సూపర్ ఉంది ఇది. Do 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 సంతి కార్లు చూడు బాగున్నాయి కదా.
ఇది బాగానే ఇది తీసుకో, ఎట్లా వస్తుంది?
మా వాడికి అన్ని బొమ్మలు కావాలి ఇక. అబ్బా ఇది బాగుంది క్యూట్గా.
ఇది తీసుకో నువ్వు ఊరికే ఆ సింకులు గెలకకి. ఏయ్, ఆ సింకులు ఊరికే గెలకకి.
రుద్రకి ఇది కావాలంట.
ఎంతున్నది?
త్రీ హండ్రెడ్
దీని అమ్మ
త్రీ హండ్రెడ్ ఉంది దీనికి కాస్ట్, కానీ భలే క్యూట్గా ఉంది. ఇంకేంటి Ball better eighty rupees. మా వాడికి బాలే కావాలి.
చూసారుగా, చాలా రకాల బొమ్మలు ఉన్నాయి, కానీ కాస్ట్ కూడా అలానే ఉంటుంది. చిన్న చిన్న బొమ్మలు కూడా త్రీ ఫోర్ హండ్రెడ్ ఉంది, కానీ బాల్స్ అయితే రీజనబుల్ రేట్ ఉంటాయి. ఈ డైమండ్ బాల్ ఉంది కదా, అది వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అంతే. ఈ చిన్న చిన్న బాల్స్, పెద్ద పెద్ద బాల్స్ ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్కి అయితే వచ్చేసాయి. మా బుడ్డోనికి అయితే బాల్స్ అనేటివి ఎక్కువ ఇష్టం ఉంటాయి. అన్ని రకాల టాయ్స్ చూసామా, కానీ ఒక్క టాయ్ కూడా తీసుకోలేదు. మాలాగా మేమే అనుకుంటున్నాము, మాలాగా చాలానే మంది ఉన్నారు. అందరూ బొమ్మలు చూడడమే కానీ ఒక్క బొమ్మ కూడా తీసుకోవట్లేదు. అక్కడే ఆ బొమ్మలతోని ఆడుకుంటున్నారు. ఇది పట్టుకున్నాడా మా ఆయన, ఇది మాత్రం చాలా బాగుంది. పిల్లలు ఏమైనా దాచుకోవడానికి, మనీ సేవింగ్ చేసుకోవడానికి అలా అయితే చాలా బాగుంది బాక్స్ అది. నా బిడ్డ అయితే సామాన్ల సెట్టు, ఇంకేంది డాక్టర్ సెట్టు అంటే ఏదేదో చూస్తుంది, కానీ ఒక్కటి కూడా తీసుకోలేదు. మళ్ళీ పిల్లలకి ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా కానీ సరిపోవు, మళ్ళీ బయటకు వచ్చినాక అవే కావాలి అంటారు. మళ్ళీ ఇంట్లో ఉన్న బొమ్మలతో మాత్రం అస్సలు ఆడరు. మొ- ఇంట్లో ఆల్రెడీ కిచెన్ సామాన్ సెట్ ఉంది, డాక్టర్ సెట్ ఉంది, అయినా కూడా వినట్లే. ఆడ మళ్ళీ అవే చూస్తుంది, అవే కావాలని. మా బుడ్డోనైతే ఇందులో కూర్చోపెట్టాను. ఇక వీళ్ళ షాపింగ్ ఎలాగో ఈ బొమ్మలలో ఓడవదురా నాయన అనేసి నేను మా బుడ్డోడైతే అటు ఇటు తిరుగుదామని మేమిద్దరం అయితే వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా అన్ని బొమ్మలు చూసి ఒక్క బొమ్మ కూడా తీసుకోకుండా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే నాకు ముందే తెలు తెలుసు అనమాట, ఒక్క బొమ్మ కూడా తీసుకోం కానీ చూస్తాము అనేసి. నేనైతే కిందికి వెళ్ళిపోయాను. మా ఆయన అయితే అవి ఇవి తీసుకొని బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాడు. బిల్ వేయించుకొని బయటకు అయితే వచ్చేసాము. బయటికి వచ్చేసాక ఊరికే ఉంటామా మరి, మా పొట్టిదానికైతే పాప్కార్న్, ఐస్ క్రీమ్ అన్నీ కనిపిస్తున్నాయి. లోపల ఉన్న పబ్లిక్ అంటే ఆ పాప్కార్న్ దగ్గర ఉన్న పబ్లికే ఎక్కువ ఉన్నది D-mart. మా పొట్టిది ఏదైనా తీసుకొని రాని అనేసి నేను మా బుడ్డోడైతే అటు కూర్చున్నాం అనమాట. ఎంతసేపు అని ఎత్తుకొని తిరుగుతాం, వాడు అందులో అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. మా బుడ్డదైతే ఐస్ క్రీమ్ అయితే కొనుక్కుంది. కోన్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకొని తినుకుంటూ ఎంచక్కా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి వచ్చేసింది అనమాట. ఏదో టైం పాస్కి పోదామని అనుకుంటే అవి ఇవి కలిపి ఇంత సామాన్కే మాకు త్రీ ఫోర్ థౌజండ్ అయ్యిందండి బిల్ అయితే. మా పొట్టిదైతే ఐస్ క్రీమ్ తింటుంది. ఇది మాత్రం కంపల్సరీ బయటికి పోయినప్పుడు మాత్రం. మా పొట్టిదాన్ని మా బుడ్డోడైతే చూస్తున్నాడు. కొంచెం ఐస్ క్రీమ్ పెట్టవే నాన్న తమ్మునికి అంటే కొంచెం చూడండి ఎంతగానో పెడుతుందో వాళ్ళ తమ్మునికి. అమ్మయ్య, ఫైనల్గా నా నోట్లో పడింది అని అనుకుంటున్నాడు మా బుడ్డోడైతే. అంతే ఇక మా బుడ్డదైతే కార్లోకి ఎక్కగానే నిద్ర వస్తుందని పడుకుంటుంది. నేను కూడా మా బుడ్డోని పట్టుకొని మంచిగా కూర్చున్నాను. కొంచెం దూరం వెళ్ళాక మా ఆయనకి జొన్న రొట్టె కావాలంట. ఇప్పుడు వెళ్ళి చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, నైన్ అవుతుంది ఇప్పటికే. అందుకని బయటనే జొన్న రొట్టె ప్రిపేర్ చేసిన వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తున్నాం అనమాట.
బయట అవి ఇవి తినడం కంటే ఈ జొన్న రొట్టె తినడం ఇంకా చాలా బెస్ట్ అండి. మా హస్బెండ్ అయితే డైలీ నైట్ కంపల్సరీగా తింటాడు జొన్న రొట్టె. మొన్న ఫీవర్ వచ్చినప్పటి నుండి డాక్టర్ సజెస్ట్ చేశాడనమాట, నైట్ జొన్న రొట్టెని కంపల్సరీగా తినాలనేసి. మా హస్బెండే కాదండి, చాలామంది నైట్ టైం చపాతీ ఆ జొన్న రొట్టెనే తింటారు. రైస్ తింటే కార్బోహైడ్రేట్స్ కదా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయని చాలామంది అయితే నైట్ టైం రైస్ తినడం అనేది చాలా బంద్ చేశారు. జొన్న రొట్టె కూడా చాలా డిమాండ్ ఉందండి. మేము వచ్చాక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడనే వెయిట్ చేసి జొన్న రొట్టె చేయించుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఒక చట్నీ పెడుతుంది చూడండి, టమాటా చట్నీ అండ్ ఎర్రకారం చట్నీ పెడుతుంది జొన్న రొట్టెతో పాటు. సూపర్గా ఉంటుందండి. ఆ చట్నీ కోసమన్నా తన దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఫైనల్గా జొన్న రొట్టె తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే అన్నీ కొనడం ఒక ఎత్తు అయితే, ఇంటికి వచ్చాక ఈ సామాన్ చదరడం ఇంకో పెద్ద ఎత్తు అవుతుందన్నమాట. మేము ఇంటికి రాగానే కంపల్సరీగా ఆ D-mart లో వేసిన రేట్ల లిస్ట్ ఉంటుంది కదా, అది మేము కొన్న లిస్ట్, అవన్నీ సామాన్లు ఎంతెంత రేట్ పడ్డాయి అని చూసుకుంటేనే మా మనసుకు తృప్తి అనేది ఉంటుంది. మేమే కాదు, ప్రతి ఒక్కరు ఇలానే చేస్తుండొచ్చు నాకు తెలిసి అయితే.
ఇక ఫైనల్గా అన్ని రేట్లు చూసుకొని అన్నీ తీసుకున్న తర్వాత మంచిగా ఎక్కడెక్కడ సర్ది పెట్టుకొని, మా బుడ్డదానికి అయితే నైట్ నైన్ అవుతుంది కదా, హోంవర్క్ చేయించేసి పడుకునేసరికి నా టైం అయితే టెన్ అయ్యిందనమాట. నేను సామాన్ సర్దుతుంటే ఊరుకుంటారా? మా బుడ్డది మా బుడ్డోడు ఇద్దరు నన్ను చూసుకుంటూనే కూర్చున్నారు. నేను ఎక్కడెక్కడ ఏమేమి పెడతాను, మళ్ళీ వాటిని ఎలా డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారనమాట. ఓకే అండి, ఇది నా D-mart జర్నీ. ఒట్టిగా పోవద్దు, డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు అని ఫైనల్గా నాకైతే అర్థమైంది. టైంపాస్ కోసం అయితే అస్సలకే పోవద్దు. అలా అలా తిరిగి వద్దాం అను అనుకుంటే ఏదో ఒకటి కొంటాం, మన చేతులు అయితే అస్సలు ఊరుకోవు కదా. ఓకే అండి, thank you, good night అండి.